నాయుడుపేట MB News. Amaravati hotel యాజమాన్యం డ్రైనేజీ నీటిని రోడ్లపైకి వదిలేస్తున్న వైనం, ఇబ్బంది పడుతున్న పాదాచారులు మరియు ద్విచక్ర వాహనదారులు, పట్టించుకోని మున్సిపల్ అధికారులు. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా అమరావతి హోటల్ యాజమాన్యం హోటల్లో ఉపయోగించే కలుషితమైన వాటర్ను మరియు డ్రైనేజీ వాటర్ని రోడ్లపైకి వదులుతున్నారు. రోడ్డు మార్గంగా వెళ్లే పాదాచారులు మరియు ద్విచక్ర వాహనదారులు వెళ్లాలంటే ఇబ్బందిగా ఉన్నదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ వాటర్తో కలుషితమైనటువంటి నీరు రోడ్లపై పారటం వలన అనేక మంది వ్యాధుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావున నాయుడుపేట మున్సిపల్ అధికారులు పట్టించుకోకుండా ఉండడంతో అంతరం ఏమిటని నాయుడుపేట ప్రజానీకం గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇకనైనా అమరావతి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.
ఈ ఒక్కరో లేపేసామంటే అప్పుడు తెలుస్తుంది.